హాయ్ అండి, పాలను టీలో కాదు ఇలా చపాతీ కర్ర పైన పోయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్
మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఇలాంటివి జ్యూస్ బాటిల్స్ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఆ బాటిల్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి బాటిల్ చిన్నది ఒకటి తీసుకొని దాన్ని నిండుగా వాటర్ పోసుకోవాలండి. ఇది ఎందుకని విచిత్రంగా చూస్తున్నారా? ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఒక చిన్న బాటిల్ని తీసుకొని దాన్ని నిండుగా వాటర్ పోసేసుకొని ఈ విధంగా మనం మార్కెట్ నుంచి కరివేపాకు కొమ్మలతో తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలాంటి కొమ్మల్ని మనం ఈ విధంగా బాటిల్లో పెట్టేసామనుకోండి, కరివేపాకు ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుందండి. చక్కగా వడిలిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం దీనిలో పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే చక్కగా మనకి ఇలాగా పెట్టేసి కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు అందుబాటులో ఉంటుంది. అవసరాన్ని తీసుకొని కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కూడా కరివేపాకు చక్కగా ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటుందండి, పాడైపోకుండా ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుందండి. మనం కరివేపాకు మనం ఫ్రిడ్జ్లో ఎంత చక్కగా స్టోర్ చేసుకున్నా కూడా అవి కుళ్ళిపోవటం, వడిలిపోవటం జరుగుతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కూరగాయలు మనం ఎక్కువగా ఇలాగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా క్యారీ బ్యాగ్స్లో ఇలాగా వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి ఎక్కువగా కుళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా దోసకాయలు మనం ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈ టిప్ని అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఒక న్యూస్ పేపర్ కానీ ఒక వైట్ పేపర్ కానీ తీసుకొని ఈ విధంగా దోసకాయని ఆ పేపర్లో రోల్ చేసేసుకొని ఇలా కవర్లో పెట్టేసుకుంటే మనకి పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. లేదంటే మనం ఈ విధంగా ఒక పేపర్ చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుంది. ఎందుకంటే తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి తేమ తగిలినా కూడా ఇలా న్యూస్ పేపర్ పీల్చుకుంటుంది కాబట్టి మనకి దోసకాయలు కానీ ఏవైనా టమాటాలు అయినా ఏ వెజిటేబుల్స్ అయినా కూడా ఈ విధంగా స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కిచెన్లో అయితే మనం వంట చేస్తూ ఉంటాం కదండి. కిచెన్లో మనం ఎక్కువగా బొద్దింకలతో అలానే బల్లులతో ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాము. వాటిని చూస్తుంటేనే మనకి ఎక్కువగా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. మనకి ఏ పని చేయబుద్ధి కాదు కదండి. అవి వాటిని చూస్తుంటేనే ముందు భయంకరంగా ఉంటూ ఉంటాయి కదా.
వాటిని ఈజీగా పోగొట్టుకునే అద్భుతమైన టిప్ని అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇది అందరికీ తెలిసిందే కావచ్చు, కానీ తెలియని వాళ్ళకి ఈ టిప్ని షేర్ చేస్తున్నానండి. ఇది కిరాణా షాపుల్లో దొరుకుతుంది. దీన్ని లక్ష్మణ రేఖ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇది చాక్ పీస్ లాగానే ఉంటుంది చూడటానికి, ఎంత ఉండదండి. ఇది ట్వంటీ రూపీస్ మాత్రమే ఉంటుంది, కిరాణా షాపుల్లో దొరుకుతుంది. చూడటానికి చాక్ పీస్ లాగా ఉంటుంది. మనకి ఎక్కడైతే బల్లులు కానీ బొద్దింకలు కానీ చీమలు కానీ ఉన్నాయో అక్కడ కొంచెం ఈ విధంగా గీసినట్లుగా చాక్ పీస్ ఎలా గీస్తామో ఆ విధంగా ఉంటుందండి. ఇలా గీస్తే చాలు వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ చీమలు కానీ పరారైపోతాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. వీటి ఘాటు స్మెల్ అనేది వాటికి పడదండి, దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్ పైన పసుపు వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇలా కుక్కర్ పైన పసుపు ఏంటా అని చిత్రంగా చూస్తున్నారండి. అవునండి, మీరు విన్నది కరెక్టే. మనం కుక్కర్లో వంట చేస్తూ ఉంటాం కదండి. ఇలా వంట చేసేటప్పుడు రైస్ కానీ దీనిలో అలానే చికెన్ కానీ మటన్ కానీ గుడ్లు కానీ ఏవైనా ఇలాగా కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టుకుంటూ ఉంటాము. ఒక్కోసారి మనకి ఎంత క్లీన్ చేసినా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అది కాక ఇలా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. ఇలా బ్లాక్గా ఉన్నటువంటి మచ్చలు కానీ అలానే మనకి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా కొద్దిగా పసుపు తీసుకొని ఇలాగా కుక్కర్ని బ్యాక్ సైడ్ తిప్పేసి, బ్యాక్ అంటే ఇక్కడ అడుగు బాగాన బాగా నల్లగా అయిపోతూ ఉంటుంది కదండి, అలా అక్కడ కొద్దిగా పసుపు అలానే కొద్దిగా బేకింగ్ పౌడర్ తీసుకొని ఒక నిమ్మ బద్దను తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకో
చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం ఎక్కువగా శ్రమ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఇలాంటి మరకలు కానీ బ్లాక్గా ఉన్నటువంటి మరకలు కానీ ఇలాగా అట్టగట్టుకున్నటువంటి మరకలు కానీ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. అలానే లోపల పక్క కూడా ఈ విధంగా చక్కగా ఒక నిమ్మబద్ద తీసుకుని దానిపైన కొద్దిగా పసుపు అలానే బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఇలాగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కువగా మన స్కిన్ అనేది ఒక్కోసారి టాన్ అయిపోతూ ఉంటుంది. అలానే మనకి ఎక్కువగా ఇలా మోచేతుల కింద కానీ అలానే మెడ కింద భాగంలో నల్లగా అయిపోతూ ఉంటుంది కదండి, ఇలా అయిపోతూ ఉంటుంది. అలా ఉన్నటువంటి టాన్ను ఈజీగా క్లీన్ చేసుకునే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసుకుని దానిలో కొద్దిగా కొబ్బరి నూనె వేసుకోవాలండి. కొబ్బరి నూనె వేసుకోవటం వల్ల మన స్కిన్ అనేది చక్కగా పొడి బారిపోకుండా స్మూత్గా ఉంటుందండి. బేకింగ్ పౌడరు దీనివల్ల ఉపయోగం ఏంటంటే బ్లాక్గా ఉన్న దాన్ని చక్కగా పోగొడుతుందండి. ఈ విధంగా రెండు రఫ్ చేసేసి ఇలా మనకి బ్లాక్గా ఉన్న దగ్గరల్లా ఈ విధంగా అప్లై చేసేసి నైట్ ఉదయం చక్కగా ఈ విధంగా
నైట్ పడుకునే ముందు ఇలాగ మనకి ఎక్కడైతే మోచేతుల కింద భాగాన్ని కానీ అలానే ఎక్కడ ఫింగర్స్ దగ్గర కాడ బ్లాక్గా అయిపోతూ ఉంటుంది, లేదంటే మడ మెడ కింద భాగాన్ని కూడా ఒక్కోసారి బాగా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా అది పోదు కదండి. ఈ విధంగా అక్కడ అప్లై చేసేసి
చక్కగా ఉదయం ఈ విధంగా చేసినట్లుగా ఈ విధంగా బాగా ఇలా అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఉదయం చక్కగా ఈ విధంగా వాటర్తో క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా రోజు కూడా నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేసేసామనుకోండి, ఆ నలుపు భాగం అనేది పోతుంది. చూడటానికి కూడా అది అసహ్యంగా కనిపిస్తుంది. కాబట్టి ఇలా మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి టాన్ ఉన్నా కూడా, ఎటువంటి బ్లాక్గా ఉన్నటువంటి మచ్చలైనా చక్కగా పోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలను అలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఈజీగా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా ఎల్లిపాయలు వలవాలంటే మనకు ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. నెయిల్స్ కూడా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు. ఒక టీ స్టైనర్ ఉంటే చాలండి. టీ స్టైనర్ జల్లెడి పైన ఈ విధంగా కొద్దిగా ఎల్లిపాయని రఫ్ చేసి ఇలా అనుకుంటే చాలండి, ఎల్లిపాయ తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా సింపుల్గా ఎలా ఎన్ని కేజీల ఎల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు అండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి.
నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇల్లంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ బాత్రూమ్ క్లీన్ చేయాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. బాత్రూమ్ క్లీన్ చేయాలంటేనే మనకి ఎక్కడ లేని బద్ధకం అనేది వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా బాత్రూమ్ని ఇలా ఈ ఇంగ్రీడియంట్స్తో చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈ విధంగా లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని బాత్రూమ్ అంతా కూడా ఎక్కువగా రుద్దే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా మెరిసిపోయేటట్లు చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఇలాగ ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలానే ఒక అర టీ స్పూన్ సాల్టు, అలానే కొద్దిగా నిమ్మరసం, దీనిలో కొద్దిగా డెటాల్ కూడా ఒక అరమూత వేసేసుకొని కొద్దిగా వెనిగర్ కూడా వేసుకోవాలండి. ఇలా ఈ మొత్తం వేసేసుకున్నటువంటి ఈ లిక్విడ్లో కొద్దిగా హాట్ వాటర్ కలుపుకొని ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేసి మీరు ఎప్పుడైతే బాత్రూమ్ క్లీన్ చేయాలనుకుంటున్నారో అప్పుడు ఆ విధంగా ఇలా హాట్ వాటర్ పోసాం కదండి, ఈ లిక్విడ్ చక్కగా ఏదైనా ఒక చిన్న జ్యూస్ బాటిల్లో మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా చక్కగా బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్స్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే బాత్రూమ్ని అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎల్లో షేడ్లో ఉన్నటువంటి ఎల్లో కలర్లో ఉన్నటువంటి మచ్చలు కానీ మొండి మరకలు కానీ ఈజీగా తొలగిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఇవన్నీ కూడా వేసినటువంటి లిక్విడ్లో హాట్ వాటర్ని పోసేసి ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేసాం కాబట్టి చక్కగా ఇలా ఈ లిక్విడ్లో మొత్తం కూడా ఇలా ఈ లిక్విడ్ అంతా కూడా చక్కగా నానుతుంది. ఈ లిక్విడ్ని మనం ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా చక్కగా బాత్రూమ్ని అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. మంచి సువాసన భరితంగా ఉంటుంది. అలానే మనకి బాత్రూమ్ కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఎక్కువగా రుద్దే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా మరకలు కూడా క్లీన్ చేసేస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి. నేను ఎక్కువ అయితే రుద్దలేదు. ఎల్లో మరకలు కానీ అలానే మొండి మరకలు కానీ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి, చాలా చక్కగా మెరిసిపోతుంది, సువాసన భరితంగా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఇలా గుడ్డి పెంకుల్ని పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా గుడ్డి పెంకుల్ని మనం నైట్ గిన్నెలవి అంటే భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలవి కడుగుతూ ఉంటాం కదండి. గిన్నెలవి కడిగేసిన తర్వాత ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర అలానే కిచెన్ సింక్లో ఇలా విండోస్ దగ్గర అక్కడొకటి అక్కడొకటి ఈ విధంగా గుడ్డి పెంకుల్ని పెట్టేసామనుకోండి, వీటిలు వీటికి ఎక్కువగా ఇలా బల్లులు భయపడతాయండి. సో అవి వాటి దరిదాపులకు కూడా రావండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా గుడ్డి పెంకుల్ని అక్కడొకటి అక్కడొకటి నైట్ పెట్టేసామనుకోండి, అవి పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ అని తెలుసుకుందాం. ఏదైనా ఒక ఇలాంటి కవర్స్ అయితే తీసుకోవాలండి. అంటే మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు డబ్బాలో స్టోర్ చేసుకోగా కవర్స్ అయితే ఉంటాయి కదండి, అలాంటి కవర్ ఒకటి తీసుకుని మనకి ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్ కాకుండా మనం యూజ్ చేసుకునే ట్యాబ్లెట్ ఒక ట్యాబ్లెట్ తీసుకోవాలండి. ఇలా మెత్తగా పౌడర్లా చేసేసుకొని ఇలా ఏదైనా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇదేంటని చూస్తున్నారండి, మన బిర్యానీ దినుసులు ఉంటాయి కదండి, మన బిర్యానీలు వేసుకునే దినుసులు అయితే ఉంటాయి కదా, వాటిలో ఇలాగా దీన్ని జాజికాయ అంటారండి. దీన్ని ఒక సగం చేసేసి ఇలాగా పౌడర్ లాగా చేసుకోవాలండి. ముందుగా మనం మనం యూజ్ చేసుకునే ట్యాబ్లెట్ని తీసుకున్నాం కదా, పారాసెటమాల్ కానీ లేదంటే డోలో కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చండి. ఇలా ట్యాబ్లెట్ పౌడర్ని మెత్తగా చేసేసుకుని బౌల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు జాజికాయను కూడా మెత్తగా పౌడర్లా చేసుకుని ఆ బౌల్లో వేసుకుని ఒక స్పూన్ తేనె కూడా తీసుకోవాలి. ఇలా
ఇలా తేనె వేసుకున్న తర్వాత కాగబెట్టి చల్లార్చిన పాలు కానీ లేదంటే మనం పచ్చి పాలైనా యూజ్ చేసుకోవచ్చండి. ముందుగా ట్యాబ్లెట్ పౌడర్ వేసుకున్నాం కదా, తర్వాత ఈ విధంగా జాజికాయ పౌడర్ని మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకొని ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ పాలు, ఈ విధంగా ఈ నాలుగు కూడా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా నాలుగు కూడా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్లో కొద్దిగా కాటన్ తీసుకోవాలండి. కాటన్ తీసుకుని ఈ లిక్విడ్లో కాటన్ డిప్ చేసేసి మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ అలానే మొటిమలు కానీ మచ్చలు కానీ మన ఫేస్ పైన ఒక్కోసారి టాన్ కూడా ఉంటూ ఉంటుంది, కళ్ళ కింద బ్లాక్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఈ లిక్విడ్ అంత చక్కగా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్లో కాటన్ డిప్ చేసేసి మన ఫేస్కి నైట్ పడుకునే ముందు అప్లై చేసేసి ఉదయం మార్నింగు చక్కగా మనం సోప్ యూజ్ చేయకుండా మామూలు వాటర్తోనే క్లీన్ చేస్తూ ఉన్నామనుకోండి. ఇలా వన్ వీక్ టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ మీకు ఎప్పుడు వీలుగుంటే అప్పుడు ఈ విధంగా చేసుకున్నారనుకోండి, చక్కగా మీకు ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఇలాంటివి పెద్ద పెద్ద గేట్లకి ఇలాంటి గళ్ళు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఒక్కోసారి స్టక్ అయిపోయి గట్టిగా సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది, తీయటానికి వేయటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా స్మూత్గా రావాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కొద్దిగా కొబ్బరి నూనె ఈ విధంగా గడిలో వేసామనుకోండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు వదిలేసి తర్వాత ఈ విధంగా గడిని తీసామనుకోండి, చాలా స్మూత్గా వచ్చేస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఇలాంటి స్టోన్ లేస్ ఉంటే చాలండి, చిన్నపిల్లలకి ఇయర్ రింగ్స్ రెడీ. ఏంటా ఇలా చెప్తుంది అనుకుంటున్నారండి, మీరు విన్నది కరెక్టే. చాలా ఈజీగా సింపుల్గా స్టోన్ లేస్తో మనం ఈ విధంగా ఇయర్ రింగ్స్ని అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలా అని చూస్తున్నారండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాగా ఏదైనా ఒక పేపర్ తీసుకుని పేపర్ పైన ఇలా పెద్దగా ఉన్నటువంటి స్టిక్కర్స్ రెండు తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత కొద్దిగా గ్లూ అయితే అప్లై చేస్తున్నానండి. ఇలా అప్లై చేసిన తర్వాత నేను ఈ విధంగా స్టోన్ లేస్ని ఇలా కట్ చేసేసుకున్నానండి. మనకి ఇలాగా బట్టల షాప్ ఇట్లాంటి స్టోన్ లేస్లు అయితే ఫ్యాన్సీ షాప్లో కానీ అలాంటి షాపుల్లో దొరుకుతాయండి. చాలా రేటు కూడా చాలా చాలా తక్కువేనండి. ఈ విధంగా నేను స్టోన్ లేస్ అయితే బ్లౌజ్ కానీ తెచ్చుకున్నానండి. దానికి నేను బ్లౌజ్కి వేయంగా ఉన్నటువంటి స్టోన్ లేస్ అండి ఇది. ఈ విధంగా నేను కట్ చేసేసుకున్నాను. మీకు సింగిల్ కావాలంటే సింగిల్గా వేసుకోవచ్చు, డబుల్ కావాలంటే డబుల్గా వేసుకోవచ్చు, త్రిబుల్ కావాలంటే ఈ విధంగా కూడా ఎన్నైనా పెట్టుకోవచ్చు అండి. నేను ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నటువంటి స్టోన్ లేస్ని తీసుకున్నాను. చిన్న సైజు కూడా ఉంటాయండి, అలాంటివి అయినా తెచ్చుకోవచ్చు. ఈ విధంగా స్టిక్కర్స్ అయితే పెట్టేసుకున్న తర్వాత గ్లూ అయితే అప్లై చేసాం కదా, ఇలా స్టోన్ లేస్ని ఇలా పెట్టేసామనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆరిపోతాయి కదా. తర్వాత ఈ విధంగా స్టిక్కర్తో పాటు పిల్లలకి చెవుల దగ్గర ఈ విధంగా పెట్టేసామనుకోండి, చెవులకి మనం సీలలు అలాంటివి కూడా పెట్టే పని లేదండి. చాలా ఈజీగా సింపుల్గా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా చెవు దగ్గర పెట్టేసామనుకోండి, వాళ్ళు కూడా ఇయర్ రింగ్స్ ఉన్నాయని చాలా సంతోషంగా చక్కగా సంతోషిస్తారు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా మనం ఈజీగా ఇంట్లోనే స్టోన్ లేస్తో ఇలా ఇయర్ రింగ్స్ అయితే చిన్నపిల్లలకి రెడీ చేయొచ్చండి. చాలా ముద్దు ముద్దుగా ఉంటుంది, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. చక్కగా ఇలా సింగిల్ కావాలంటే సింగిల్గా పెట్టుకోవచ్చు, డబుల్ కావాలంటే ఈ విధంగా అయినా పెట్టుకోవచ్చు అండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా పెట్టుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా కొద్దిగా ఆరిన తర్వాత పిల్లలకి పెట్టేసామనుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లం కానీ, పీసీఓడి ప్రాబ్లం కానీ, అలానే మనకి ఎక్కువగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా చిన్న పెద్ద వయసు తేడా లేదండి, ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా తిన్నా తినకపోయినా పొట్ట అయితే ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. వాళ్ళందరికీ కూడా ఈ చెక్ పెట్టే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది, మనకి పీరియడ్స్ చక్కగా రెగ్యులర్గా వస్తాయి. అలానే మనకి ఇలాగా గ్యాస్ ప్రాబ్లం వెయిట్ లాస్ అవటానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక లోట వరకు వాటర్ పోసేసుకుని దానిలో ఒక స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ధనియాలు, ఇవన్నీ కూడా వేసుకుని బాగా మరిగించుకోవాలి. అలా మరిగించుకున్నటువంటి వాటర్ని ఇలా ఏదైనా ఒక గ్లాసులోకి స్ట్రైన్ చేసుకుని ఇలాగా గ్లాసులో ఇలా కొద్దిగా బెల్లం ముక్కనైతే వేసుకోవాలండి. ఇలాగా ఈ వాటర్ని రోజు పరగడుపున తాగుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది, వెయిట్ లాస్ అవుతారు. అలానే మనకి వెయిట్ లాస్ అవటమే కాకుండా పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా అన్ని సమస్యలకు చెక్ పెట్టేసుకోవచ్చు, గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం బియ్యం కడిగిన వాటర్ పారబోస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా చదువుకునే పిల్లలకి హెయిర్ ఫాల్ సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది కదండి. ఎక్కువగా దురద వచ్చేస్తూ ఉంటుంది. ప్రతిసారి కూడా తలలో ఓకే గోకుతూ ఉంటారు, అంటే దురద ఎక్కువగా ఉండి. అలాంటి హెయిర్ ఫాల్ తగ్గించుకోవాలంటే బియ్యం కడిగిన వాటర్లో కొద్దిగా షాంపూ వేసేసి మీరు హెడ్ బాత్ చేసుకునే ఒక వన్ అవర్ ముందు తల తలకు పట్టించేశారనుకోండి, చక్కగా మీకు క్రమేణా హెయిర్ ఫాల్ సమస్య అనేది తగ్గిపోతుంది. అలానే మనకి వైట్ హెయిర్ కూడా రాకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం పువ్వులు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా పువ్వుల్ని ఏం చేస్తామంటే మనం వెంటనే క్యారీ ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల అడుగున తేమ తగిలి వాటర్ బబుల్స్ ఏర్పడి పువ్వులు త్వరగా పాడైపోతాయండి. సో అలా కాకుండా ఇలా ట్రై చేయండి. నేను కవర్లో పెట్టేసి పువ్వుల్ని ఈ విధంగా పెట్టేస్తే చూడండి, క్యారీ బ్యాగ్లో ఇలా తేమ అయితే ఉండిపోయింది. అలా కాదని ఇలా ఒకసారి ట్రై చేశానండి, చాలా చక్కగా వర్క్ అయింది. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని దానిపైన కొద్దిగా రైస్ వేసుకోవాలండి. ఇలా పువ్వులన్నీ కూడా ఆ పేపర్ పైన అంటే కొద్దిగా రైస్ వేసాం కదా, ఈ విధంగా పూలు కూడా అన్నీ వేసేసుకొని ఇలా పైన కూడా ఒక పేపర్ పెట్టి మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం క్యారీ బ్యాగ్స్లో స్టోర్ చేసుకోవటం వల్ల ఎక్కువగా పాడైపోతూ ఉంటాయి. మనం అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా మల్లె పువ్వుల్ని ఈ విధంగా స్టోర్ చేసేసుకోండి. కనకంబరాలు కానీ లేదంటే మీకు చామంతులు కానీ అలాంటివి ఉన్నాయనుకోండి, అదైనా ఇలా ఇలానే పేపర్ వేసేసుకొని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక గ్లాస్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలండి. ఇలా సాల్ట్ వాటర్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువగా ఇలా బాక్స్లు స్టోర్ చేసుకున్నప్పుడు అతుక్కుపోతూ ఉంటాయి. వెంటనే తీయాలని ప్రయత్నించినా అవి రావు కదండి. ఈ విధంగా సాల్ట్ వాటర్ని గ్లాస్తో సహా పెట్టేసామనుకోండి, ఐస్ త్వరగా గడ్డ కట్టకుండా ఉంటుంది. మనకి ఈ విధంగా చాలా ఇలా బాక్సులు కూడా మనం స్టోర్ చేసుకున్నప్పుడు త్వరగా వచ్చేస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లాస్ట్ టిప్ అండి, ఇది అందరికీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా పెళ్ళైన వాళ్ళకి ఏంటంటే ఇలా పాలు అయితే తెచ్చుకుంటూ ఉంటారు కదండి, అవి చిక్కటి పాలు లేదంటే అవి నీళ్ళు కలిపిన పాలు అనేది వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, డౌట్ వచ్చేస్తూ ఉంటుంది. అవి ఎలా తెలుసుకోవాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. కొంతమందికి అయితే తెలుసు కాబట్టి వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళకి ఈ టిప్ని షేర్ చేస్తున్నానండి. ఇలా చిక్కటి పాలు పల్చని పాలు ఎలా తెలుసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఒక చపాతీ కర్రను తీసుకుని ఈ విధంగా చపాతీ కర్ర పైన పాలను పోసామనుకోండి, ఇలాగా మనకి చపాతీ కర్రకి అతుక్కుని ఉంటే పాలు ఈ విధంగా చపాతీ కర్రకి అతుక్కుని ఉంటే అవి చిక్కగా ఉన్నాయని అర్థం. లేదు మనం చపాతీ కర్ర పైన ఇలా పాలు పోస్తూ ఉన్నామనుకోండి, అవి కిందకి దిగిపోతున్నాయి అనుకోండి, అసలు అంటుకోవట్లేదు అనుకున్నప్పుడు అవి పల్చగా ఉంటే అవి పాలు పల్చగా ఉన్నట్టు అని అర్థం. అంటే ఇలా పల్చగా ఉండటం వల్ల నీరు కలిపినటువంటి పాలు అని అర్థం అండి. మనం చిక్కగా ఉన్నాయి అంటే ఇలా చపాతీ కర్రకి అంటుకుంటేనే అవి చిక్కగా ఉన్నట్టు అనే అర్థం. సో వాళ్ళకి తెలియని వాళ్ళకి నేను షేర్ చేస్తున్నానండి. తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలిసిన వాళ్ళు మళ్ళీ కమెంట్ సెక్షన్లో బ్యాడ్ కామెంట్స్ ఏమీ పెట్టకండి ప్లీజ్. సో నేను తెలియని వాళ్ళకి ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. టిప్ నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీ ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ నేను మీ ఝాన్సీ. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.